What a beautiful face sir, China face sir ఇది.
తొందరలోనే నువ్వు ఎన్కౌంటర్లో పోతావు.
నీ స్టేషన్లో కొత్త కానిస్టేబుల్ అనుకుంటున్నావా?
நான் என்ன உன் ஸ்டேஷனுக்கு வந்த புது கான்ஸ்டபிள் நினைச்சியா? அவன் எப்படி செத்தான்னு சொல்லட்டுமா? சொல்லட்டுமா? டைல்ஸ் போடுறாங்களாமே, டைல்ஸ் குலு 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 குலுன்னு வீடு ஃபுல்லா ஏசியாம.
ఎంత నేషనల్ చేసావా, ఆర్టిస్ట్ ఎంకరేజ్ చేయండి.
నీ అక్కదో చెల్లిదో వీడియో తీసి టెలికాస్ట్ చేస్తే
உன் அக்கா தங்கச்சி வச்சு இந்த மாதிரி எவனா பொண்ணு அப்ப தெரியும்டா வழி.
ఏంది ఇదే?
సార్ అన్నా సార్, మీకో పెద్ద దండం సార్.
ముందు ఇది మూసేవా? ఏం చూడలేకపోతున్నావు, మూసే ప్లీజ్.
బాగానే తీసాను కదండి, నేను బాగానే తీస్తాను కదా మామూలుగా.
ఓకే సెకండ్ అండి.
ఎవడైనా గీత దాడితే చంపేస్తా అన్నాడు రా.
తలైలో అడిచడా.
ఆహా, ఓహో, ఏమి నటన, అద్భుతంగా చేశారు బాబు. ఫెంటాస్టిక్ మోడలేషన్ బాబు. డైలాగ్ డైలాగ్ డైలాగులో పడేసింది.
చెప్పాను నీకే చెబుతా.
చాలు.
చెవి ఎట్టుడానికి
నువ్వు అరిచినందుకు ఆగలా, ఇలా అరిస్తే ఎవరు ఆగరు అని చెప్పడానికి ఆగాం. ఇంక నువ్వు ఆక్.
നിനക്കൊക്കെ ചാവാൻ ഭയം എനിക്കതില്ല.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
I know.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
నల్ల చీర కట్టుకుని ఒళ్ళంతా కప్పు కూర్చున్నప్పుడు ఎర్రగా నిమ్మపండు రంగులో, ఓ నిమ్మపండు పసుపు రంగులో ఉంటుంది కదా, ఓకే.
கருப்பு சாரி போட்டு மூடிட்டு இருக்கும்போது ஒரு பக்கம் மட்டும் சிகப்பா எலுமிச்சை கலர்ல, ஓ எலுமிச்சை மஞ்சள் கலரா, ஓகே.
నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య.
చిన్ని రొమాంటిక్ కలర్లో చిన్ని ఏరియా కనిపించినప్పుడు,
ரொமான்டிக்கான கலர்ல அந்த ஏரியா தெரியும் போது
ఇప్పుడు నేను నడుమే కాదు నీ ఫుల్ బాడీ చూస్తానా.
இடுப்பு மட்டும் இல்ல ஃபுல்லா நல்லா பாப்ப.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఓకేనండి, నేను ఎక్కువ కాలం బతకనండి. మీరు పెట్టే టెన్షన్కి ఇప్పుడు సడన్ గా చచ్చిపోతా.
ఇక్కడ ఒకటి పీకు. పీకమన్నప్పుడు పీకో.
కాదు కాదు నా మాట.
నువ్వు నిజంగా భారతీయుడు అయితే పీకో. పీకమన్నానంతే పీకో.
Okay okay.